Sankranti పండుగ సందర్భంగా ప్రజలు ట్రాఫిక్ రూల్స్ పాటించి ఆనందంగా ఉండాలన్నారు Uppal traffic CI Lakshmi Madhavi. Uppal traffic police స్టేషన్ను తమ ఇల్లుగా భావించి సిబ్బంది భోగి మంటలు వేసి సంబరాలు చేసుకున్నారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం అనునిత్యం రోడ్లపై ఉండే సిబ్బందితో కలిసి భోగి పండుగ చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు సిఐ లక్ష్మీ మాధవి.
పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ భోగి, sankranti, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. ఇవాళ రోజున అందరితో ఉన్న కీడు, అందరిలో ఉన్న కీడు తొలగి అందరూ మంచిగా నిష్పక్షపాతంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉండాలి అని భోగి మంటలు వేయడం జరిగింది. మా పోలీస్ స్టేషన్లో కూడా మేము భోగి మంటలు వేసుకున్నాము. ఎందుకంటే మేమందరం ప్రతినిత్యం రోడ్ల మీద ఉద్యోగం చేస్తూ ఉంటాము. మా ఉద్యోగం, మా ఇల్లు అంతా ఒకటే అయిపోయింది. సో అందుకని మా పోలీస్ స్టేషన్లో మేము భోగి మంటలు పెట్టుకొని అందరం.